పబ్లిక్ సిక్స్ తర్వాత బయట రాకూడదు బయట పిల్లల్ని విడిగా పంపించవద్దు టార్చ్ లైట్ లేకుండా రావద్దు ఎవరు కూడా బయట బయట వచ్చి స్క్వాట్ చేసి ఏ పర్పస్ కైనా కూర్చోవద్దు ఓపెన్ లో వచ్చి డిఫికేషన్ చేయడం కింద కూర్చోవడం మీరు కూర్చోంటే మీరు ఒక లాగానే ఉంటారు ఖచ్చితంగా అనిమల్ అటాక్ చేయడానికి పాసిబిలిటీ ఎక్కువ దాని వల్ల అలాంటి యాక్టివిటీస్ చేయొద్దు ఏరియాస్ చెప్తున్నాను మనం స్వరూప్ నగర్ పద్మావతి నగర్ తీనా నగర్ రూపా నగర్ తారక రామ్ నగర్ శ్రీరామ్ నగర్ ఏపీ హౌసింగ్ బోర్డ్ కాలనీ దివాన్ చెరువు చుట్టూ ఈ ఏరియాస్ లో కొద్దిగా మనం ఎక్సెస్ కాషియస్ గా ఉండాలి పబ్లిక్ ఎగ్జాక్ట్ గా దీంట్లో మాత్రం ఉంది అని కాదు మేము పెద్ద ఏరియా కవర్ చేసి చెప్తున్నాము దీంట్లో మాక్సిమం పాసిబిలిటీస్ అంతే దీని దీనికన్నా తక్కువ ఏరియాలోనే ఉంది మేము ఇంకా చిత్తపులి అంటే ఇంత ఇంత తిరగవచ్చు అని మనం ఒక అసెస్మెంట్ చేసి ఈ ఏరియాస్ ఏరియా వార్నింగ్ ఇస్తున్నాం పబ్లిక్ అవేర్నెస్ కోసం ఓకే సో అనిమల్ ట్రాప్ కేజ్ లోపల వస్తా అనేది అది అనిమల్ బిహేవియర్ పట్టి అది ఎంత దాకా మనం పెడుతున్న ఒక ఫీడ్ కి అలవాటు అయింది ఇలాంటి చాలా అనిమల్ బిహేవియర్ ఉంటుంది దానికి ఒక ఎగ్జాక్ట్ డేట్ అనేది చెప్పాము ఇఫ్ దేరీ ట్రాప్ కేజ్ ప్లేస్ చేస్తాము విల్ డిసైడ్ సో నాట్ లో అది కన్ఫర్మ్ అవ్వట్లేదు బట్ అలాంటి ఏది కూడా కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్ కాదు అది నమ్మొద్దు అండ్ ఇమేజెస్ కూడా చాలా డిఫరెంట్ గా సర్క్యులేట్ అవుతుంది వేరే వేరేక్కడో తీసిన ఇమేజెస్ కూడా ఇక్కడ రాజమహేంద్రంలో ఉండేలాగా చూపిస్తున్నారు అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వస్తే అది మాత్రమే రైట్ ఏరియాలో చిత్తపులి లెపర్డ్ తిరుగుతుంది అనేది మనకు కన్ఫర్మ్ అయింది కెమెరా ట్రాప్ ఇమేజెస్ కూడా మాకు దొరికింది అండ్ ఇది ఎక్కడ ఉన్నాయంటే మన రాజమహేంద్రవరం మండల్ బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ తో ఈ ఏరియా పక్కనే మనకు లెపర్డ్ స్పాటింగ్ అనేది జరిగింది దీని పక్కన మనకి దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ పక్కన ఉన్న పరిధిలో ఉంది సో రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అనేది మనకు పక్కనే ఉంది అక్కడ నుంచి మనం కొద్దిగా హౌసింగ్ కాలనీస్ ఉన్న ప్లేస్ కి బయట వస్తున్నప్పుడు ఆకాశవాణి న్యూస్ ఛానల్ ముందు వస్తున్నప్పుడు కూడా మనకి ఇమేజెస్ దొరికింది సో దీనికి సంబంధించి కెమెరా ట్రాప్ ట్రాప్స్ అనేది చాలా రెసిడెన్షియల్ ఏరియాస్ లో కూడా ఇంక్రీజ్ చేసి ఎక్కడెక్కడ ఇది తిరుగుతున్నది అనేది మనం కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాము ప్రాపర్ సైంటిఫిక్ సపోర్ట్ ఫ్రమ్ నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అండ్ మన చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ స్టేట్ లెవెల్లో వాళ్ళందరి దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని దీనికి ఎక్కడెక్కడ కెమెరా ట్రాప్స్ ప్లేస్ చేయాలో అది అన్ని కూడా చేసి మనం ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్యాటర్న్ ఆఫ్ మూవ్మెంట్ ఆఫ్ ద లెపర్డ్ అనేది కనపడుతున్నాం ఎక్కడి నుంచి ఎక్కడ వస్తుంది ఇది ఎందుకోసరం వస్తుంది ఇలాంటి అన్ని కూడా అనలైజ్ చేయడానికి నంబర్ ఆఫ్ కెమెరా ట్రాప్స్ ఇంక్రీజ్ చేస్తున్నాము ఈ రోజు బట్ ఏమైనా కూడా రెసిడెన్షియల్ ఏరియా ఉన్నాయి పాపులేషన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి ఏమేమి ప్రికాషనరీ మెషర్స్ కావాలో అది కూడా మేము తీస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ట్రాప్ కేజెస్ అనేది మనం ప్లేస్ చేయడం అనేది కాదు బట్ అట్లీస్ట్ టు బి ప్రిపేర్ ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనిమల్ ని పట్టుకోవడానికి ట్రాప్ కేజెస్ అనేది రెడీ అవైలబిలిటీలో ఇప్పుడు రాజమండ్రిలో తీసుకొచ్చేసాము అదేలాగా ఇమీడియట్లీ వెటరీ డాక్టర్స్ సపోర్ట్ దాని తర్వాత మెడిసిన్ సపోర్ట్ ఫార్ అనిమల్ యాస్వెల్ ఇది అన్ని కూడా అరేంజ్మెంట్స్ అనేది ఇప్పుడు మనకు రెడీ ఫామ్ లో ఉంది దీని తర్వాత ప్యాటర్న్ ఆఫ్ ద అనిమల్ మూవ్మెంట్ అనేది స్టడీ చేసి హౌ టు గో హెడ్ విత్ ఇట్ అనేది చూడాలి ద బెస్ట్ సొల్యూషన్ ఎప్పుడైనా కూడా ఒక వైల్డ్ అనిమల్ అంటే దాన్ని మళ్ళీ అడవి లోపల పంపించేదే బట్ రెసిడెన్షియల్ ఏరియా పీపుల్ పాపులేషన్ ఉన్నాయి అంటే దానికైనా మెషర్స్ కూడా మనం తీయాలి దానికోసం ఈ ప్రిపేర్నెస్ అనేది అండ్ దీంట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ ఎస్పీ మున్సిపల్ కమిషనర్ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాము వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకి పబ్లిక్ అవేర్నెస్ చేయడానికి సపోర్ట్ ఉంది స్టాఫ్ సపోర్ట్ కూడా అడుగుతున్నప్పుడు ఇమీడియట్ గా దొరుకుతుంది సో ఇలా కోఆర్డినేషన్ లో టేకింగ్ అప్ ద ఆపరేషన్ ఈ రోజు అండ్ ఎనీ ఫర్దర్ క్వశ్చన్ రెడీ చేసామండి మా టోల్ ఫ్రీ నంబర్ అనేది మీకు పంపిస్తున్నాం నా అంత భయం మనకు ఉండకూడదు పంది సైజ్ ఏమనేది మనకి తెలుసు ఒక చిరుతపులి లేదా ఒక టైగర్ అయినా కూడా ఏం తింటది ఆర్ సంథింగ్ విచ్ ఇస్ ఇంత మన హిప్స్ హైట్ లో ఉంటది దానివల్లనే చెప్పేది పిల్లల్ని కొద్దిగా కాషియస్ గా పెట్టండి మీరు ట్యూషన్ పంపించది అన్ని కూడా ఈ లేట్ నైట్ పంపిస్తే విడిగా పంపించవద్దు అనేది బట్ అది కాకుండా డైరెక్ట్ గా హ్యూమన్ అటాక్ చేసేలాగా ఇప్పుడు ఏది లేదు పక్కన క్యాపిటల్ అటాక్ ఏది లేదు గోట్ అటాక్ ఏది లేదు సో ఇది రిపీటెడ్ గా ఒక హ్యూమన్ ఆర్ హ్యూమన్ సంబంధించిన ఫామ్ లో వచ్చి ప్రాబ్లమ్ క్రియేట్ చేసిన లాగా మనకు ఒక రికార్డ్ లేదు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు స్ట్రేయింగ్ అనేది ఒకటే ఎందుకంటే కెమెరా ట్రాప్ చాలా పెట్టాము నిన్న కూడా దాంట్లో ఒకటే మళ్ళీ రిపీటెడ్ గా పడుతుంది ఎక్కువ ఉందా అనేది ఫారెస్ట్ లోపల ఉండొచ్చు దానికి కూడా ఫర్దర్ స్టడీ అనేది చేస్తాము దానికి ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది నిన్న అనేది మనం సిక్స్ పెట్టాము ఈ రోజు మోర్ దెన్ థర్టీ కెమెరా ట్రాప్స్ ప్లేస్ చేస్తున్నాం డిఫరెంట్ గా కేజెస్ ఇంకా మనం ఫిక్స్ చేయట్లేదండి ఇప్పుడు రాజమహేంద్రవరం వచ్చేసింది కేజెస్ అనేది ప్రిపేర్ అది ఇమ్మీడియట్ గా మనం ప్లేస్ చేసి అనిమల్ ని పట్టుకోవడానికి కాదు వి ఆర్ ఇన్ రెడీ ఫార్మ్ ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైనా పీపుల్ దగ్గర వస్తుంది అలాంటి ఇష్యూస్ వస్తే అప్పుడు న్యూస్ విత్ దర్మిషన్ ఆఫ్ ద మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్